రంగారావు, కూర్చో, ఇటు కూర్చో. మరి రాత్రికి బాలనాగమ్మది నాటకానికి వెళ్తున్నాను. ఓ, బాలనాగమ్మ నాటకం చూడటానికి వెళ్తున్నాను.
ఆహా.
డ్రామా, బాలనాగమ్మది డ్రామా. నీ కొద్దిగా చెవుడుగా, అందుకే ఎన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. బాలనాగమ్మ నాటకం ప్రదర్శిస్తున్నారు మన కళాక్షేత్రంలో రాత్రి 9 గంటలకి. నేను వెళ్తున్నా, నువ్వు కూడా వచ్చేయి. 8:30 కల్లా రెడీ అయ్యి ఇటు వచ్చావనుకో, నా వెహికల్ మీద తీసుకెళ్తా, ఇద్దరం వెళ్దాము, చూద్దాం. మంచి నాటకం, చాలా బాగుంటుంది. రెడీ అయ్యి సాయంత్రం 8:30కి రెడీ అయితే 9 గంటలకి నాటకం చూద్దాం. బాగుంటుందంట.
అయిపోయి అయిపోయి.